Manchu Vishnu dream project Kannappa shooting ఎనభై శాతం న్యూజిలాండ్లోనూ పూర్తి చేసిన సంగతి తెలిసిందే. ఎలాంటి సెట్లు లేకుండా రియల్ లోకేషన్స్లో చిత్రీకరించారు. కథ అలాంటి లొకేషన్ డిమాండ్ చేయడంతో ఖర్చుకు ఏమాత్రం వెనకడుగు వేయకుండా పనిచేశారు. Manchu Vishnu అయితే ఓ యజ్ఞంలా భావించి ఈ సినిమా పూర్తి చేశాడు. మిగతా ఇరవై శాతం షూటింగ్ ఇండియాలో పూర్తి చేశారు. అయితే ఇక్కడ ఏ నటులపై చిత్రీకరించారు అన్నది మాత్రం క్లారిటీ లేదు. తాజాగా ఆ విషయాన్ని Kanappa డైరెక్టర్ Mukesh Kumar Singh రివీల్ చేశారు. Prabhas, Akshay Kumar పై సన్నివేశాలు మాత్రమే ఇండియాలో షూట్ చేశారు. మిగతా అందరి నటీనటులపై న్యూజిలాండ్లోనే షూటింగ్ చేశామన్నారు. ఆ రెండు పాత్రలకు భారతదేశం లొకేషన్లు డిమాండ్ చేయడంతో ఇక్కడ చేసినట్లు తెలుస్తోంది. అయితే ఇండియాలో ఏ ప్రాంతాల్లో షూటింగ్ చేశారు అన్నది మాత్రం రివీల్ చేయలేదు. Prabhas పాత్ర ఎంతో శక్తివంతంగా ఉంటుందన్నారు. యోధుడు, భక్తుడు పాత్రలో Manchu Vishnu వంద శాతం న్యాయం చేశారన్నారు. అలాగే ప్రతి పాత్ర కథపైన, ప్రేక్షకులపైన ప్రత్యేకమైన ప్రభావం చూపిస్తాయన్నారు. అభిమానులెవరు నిరాశ చెందరన్నారు. మోహన్ బాబు సినిమా చూసాన తనని కౌగిలించుకోవడం అన్నది అతి పెద్ద ప్రశంసగా భావిస్తున్నారు. అలాగే భక్త కన్నప్ప జీవితంపై ఇది వరకు వచ్చిన చిత్రాలు వేరుగా, కన్నప్ప వేరుగా ఉంటుందన్నారు. కథ ఒకేలా ఉన్నా పాత్రల్లో ఆత్మ మాత్రం భిన్నంగా ఉంటుందన్నారు. ఇప్పటికే కన్నప్పపై పాజిటివ్ బజ్ ఉంది. భారీ కాన్వాస్ పై చిత్రం తెరకెక్కడంతో పాన్ ఇండియాలో ఎలాంటి విజయం సాధిస్తుంది అన్న ఉత్కంఠ నెలకొంది.